వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల పదిహేనవ తారీఖు కుజగ్రహం యొక్క మార్పు జరగబోతూ ఉన్నది. కుజుడు మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ఆయన యొక్క ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పటికే కుంభరాశిలో రవి, శనేశ్వర, శుక్రగ్రహాల యొక్క సంచారం కొనసాగుతూ ఉన్నది. పద్నాలుగవ తారీఖు నాడే రవిగ్రహం కుంభరాశిని వదిలిపెట్టి మీనానికి వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా అక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, శనేశ్వరుడు, శుక్రుడు. కుజుడు శుక్రుడితో కలవడం, అలాగే కుజుడు శనేశ్వరుడితో కలవడం, రెండిట్లోకి ఏమిటి ప్రాధాన్యత అంటే శనితో కలిపి ఉన్నటువంటి కుజుడికి ఇంపాక్ట్ చాలా ఎక్కువ. అందులోనూ మార్చి పదిహేనవ తారీఖు లగాయతు ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కూడా శని కుజులు కలిపి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. సంవత్సరంలో కేవలం ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి లేదా రెండు సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే సంభవించేటువంటి ఈ శని కుజుల యొక్క యుతి అనేటువంటిది, యుతి అనగా కలిసి ఉండడం, ఇది దేశ, రాష్ట్ర లేదా ద్వాదశ రాసుల మీద, వాతావరణం మీద, అలాగే ఇంకా చాలా రకాలైనటువంటి వ్యవహారాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. మార్చి పదిహేను దగ్గర నుండి ఏప్రిల్ ఇరవై మూడవ తారీఖు వరకు కలిసి ప్రయాణం చేసేటువంటి, అనగా ఒకే రాశిలో సంచరించేటువంటి శనికుజులు ఏప్రిల్ ఆరవ తారీఖు దగ్గర నుండి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు వరకు అతి దగ్గరగా ప్రయాణం చేస్తే ఏప్రిల్ పదకొండవ తారీఖు పన్నెండవ తారీఖు నాడు దాదాపుగా ఇద్దరు ఒకే డిగ్రీల మీద, మూడు వందల ఇరవై డిగ్రీల మీద, అనగా ఒకే నక్షత్రం ఒకే పాదం మీద శనికుజుల యొక్క సంచారం ఉండబోతూ ఉన్నది. ఇది అత్యంత ఆలోచించదగ్గటువంటి యుతి. ఈ శనికుజులు కలిసి ఉండడం వల్ల భూపరమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు, అగ్నికి సంబంధించినటువంటి, విద్యుత్తుకి సంబంధించినటువంటి సంక్షోభాలు మొదలుకొని విపత్తుల వరకు కూడా చాలా రకాలుగా ఇది దేశ కాలమానాల మీద ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. అలాగే పరిపాలించేటువంటి వ్యక్తుల మీద కానివ్వండి, లేదా ఈ ప్రభుత్వపరమైనటువంటి వ్యవహారాలు, సెక్యూరిటీ సిస్టమ్స్, లేదా ఈ మిసైల్స్, ఆయుధ కర్మాగారాలు, లేదా ఈ క్షిపణులు, లేదా మరి ఏ ఇతరత్ర పేలుడు సామాగ్రి, లేదా ప్రభుత్వ వ్యతిరేకమైనటువంటి విధానాలు, ఇలా ఏదైనా సరే ఈ కుజశనుల యొక్క యుతి వల్ల జరగచ్చు. కాబట్టి దేశ కాలమానాల మీద ఉన్న ప్రభావం గురించి మనం ఇంకొక వీడియోలో చర్చించుకుందాం. ప్రస్తుతానికి ఇది ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తాశి వారికి ఈ శనికుజుల యొక్క యుతి, మరి దీని గురించి చెప్పడం మొదలు పెడితే ప్రతిదీ నెగిటివ్గానే ఉంటుంది. ఎందుకంటే జన్మరాశిలో మీరు రవి శనుల యొక్క యుతిని అనుభవించారు ఇప్పటివరకు గత నెల రోజులుగా. మెంటల్ టార్చరే అది. అంటే కుంభరాశి వారు ఒక విషయాన్ని గమనించండి, గత పది నెలలుగా తీసుకోండి, తొమ్మిది నెలలుగా ఉన్నటువంటి గ్రహస్థితి వేరు, నెల రోజులుగా ఉన్నటువంటి గ్రహస్థితి వేరు. ఈ నెల రోజులుగా మీరు సర్వదా నాశనమైపోయేటువంటి విధంగా రవిశనులు ప్రోత్సహిస్తారు అన్నాడు. అంటే క్రమశిక్షణ పోతుంది. ఏది పడితే అది తినేయడం, ఏది పడితే అది తాగేయడం, ఎక్కడ పడితే అక్కడికి తిరిగేయడం, ఏది పడితే అది మాట్లాడడం, దీనివల్లే సమస్యలన్నీ వస్తాయి. ఈ కుంభరాశి వారికి రవిశనుల యొక్క యుతి ఒక రకమైనటువంటి భరోసాను కూడా దూరం చేస్తూ ఉంటుంది. అయితే ఈ విషయం ఇవేమీ తెలియవు, లాంగ్ టైంలో తెలుస్తూ ఉంటాయి. ప్రస్తుతానికి అంత బాగుంది అని అనుకుంటూ ఉంటాం. ఇప్పుడు కుజశనుల యొక్క యుతి, ఇది ఇంకా ప్రమాదకరమైనటువంటి విషయం. ఇప్పటి వరకు కొంతే పాడైపోయినటువంటి సంబంధ బాంధవ్యాలు పూర్తిగా నాశనం అయిపోవడానికి ఈ శని కుజులు దోహదపడతారు. ఇది తండ్రి కొడుకుల మధ్యలో రిలేషన్ కావచ్చు, లేదా తండ్రి సంతానము, భార్య లేదా భర్త జీవిత భాగస్వామి. ఈ కుంభరాశి వారు ఎవరైతే మిగతా సం సమాజంతో సంబంధ బాంధవ్యాలు ఉన్నాయో ఇవన్నీ కూడా కట్ అయిపోయే విధంగా, అది ఏ విధంగా మీ యొక్క మాట, ప్రవర్తన తీరు, మీ యొక్క వ్యవహార శైలి ఇవన్నీ కూడా మార్పు వచ్చేస్తాయి. అహంభావానికి, అలాగే దురహంకారానికి, కోపానికి, అలాగే అసూయకి, ద్వేషానికి, ఇవన్నిటికీ ప్రతీకార వాంఛ పెరిగిపోతూ ఉంటుంది. ప్రతి చిన్న విషయంలోనూ రివెంజ్ తీసుకుందాం అనుకుంటారు. ఇలా క్రూరమైనటువంటి భావాలు పెరగడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎప్పటికప్పుడు శాంతియుతంగానే ఉండాలి. ప్రత్యేకించి ఈ రివెంజ్ లాంటివి ప్లాన్ చేసుకోకూడదు. చాలా సామరస్య ధోరణితోటి ప్రతి ఎవడైనా కావాలని మిమ్మల్ని వచ్చి తిట్టినా కూడా ప్రస్తుతానికి మన గ్రహస్థితి బాగాలేదు, అన్నీ మనం కళ్ళు నోరు అన్నీ మూసుకుని మనం ముందుకు వెళ్ళాలి అని మన ఇది చూసుకుంటూ ఉండాలి. ఇలా కుంభరాశి వాళ్ళకి ఇదైతే ఆర్థిక ఇబ్బందుల్ని, సమాజంలో సమస్యల్ని, ప్రత్యేకించి ఆర్థిక ఇబ్బందుల్ని, ఇలా ఏ సమస్యలనైనా సరే కలగజేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మనం చెప్పుకుంటూ పోతే ఇదంతా కూడా చెడే కానీ అంత మంచి జరిగేటువంటి విషయం కాదు. కాబట్టి కుంభరాశి వారు మంగళవారాలు చేస్తూ ఉండి చాలా జాగ్రత్తగా వ్యవహారంగా చేయాలి. మరీ ముఖ్యంగా ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఏప్రిల్ నెలల్లో ఈ రోజులు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ దర్శనం చేయాలి. చాలా నిదానంగా ప్రవర్తన చేస్తూ ఉండాలి. ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, అన్నిటి పరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి.